తన సొంత డివిజన్లోని సంతోష్ నగర్లో నాలుగు వందల పదిహేడు నాలుగు వందల పద్దెనిమిది సర్వే నంబర్లో గల నాలుగు ఎకరాల స్థలాన్ని రెడ్డిశెట్టి శ్రీనివాస్ గుప్తా, ఐలయ్య ఇద్దరు కలిసి భద్రయ్య అనే వ్యక్తి వద్ద రెండు కోట్లకు అగ్రిమెంట్ చేసుకుని కోటి రూపాయలు ఇచ్చి కోటి ఎగ్గొట్టిన ఉదంతం తాజాగా వెలుగులోకి వచ్చింది. వ్యవసాయం చేసుకుంటారని నాలుగెకరాల ఒప్పందం ప్రకారం ఇవ్వడం జరిగింది. కానీ భద్రయ్య అనే వ్యక్తి విదేశాల్లో ఉండడం వల్ల అతడికి తెలియకుండా మొత్తం తొమ్మిది ఎకరాల్లో పేపర్లపై లేఅవుట్లు వేసి అమాయక పేద ప్రజలకు అంటగట్టి కోట్లు దండుకున్న వైనం భూ యజమాని భద్రయ్య విదేశాల నుండి ఇటీవలే రావడం జరిగింది. జవహర్ నగర్లో ఉన్నటువంటి తన తొమ్మిది ఎకరాల భూమి చూద్దామని వచ్చేసరికి అక్కడ కాలనీ ఏర్పడింది. దీంతో తాను వీళ్ళిద్దరిని నిలదీయగా నువ్వేం చేసుకుంటావో చేసుకో అని దురుసుగా మాట్లాడి తనని భయభ్రాంతులకు గురిచేసి వెళ్లగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. పాలకునిగా తోలు కప్పుకొని ప్రభుత్వ స్థలాలను భక్షిస్తున్న ఈ నాయకునిపై అధికారులు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో వేచి చూడాల్సిందే.
సెవెంటీన్ ఎయిటీన్ ఈ రెండు జవహర్ నగర్ కింద వస్తుంది. మేము ఇది చేసినప్పుడు ఆయన మరి ఇన్ని సంవత్సరాలు మా పేమెంట్ ఇవ్వక మమ్మల్ని సతాయించి ఎన్ని సంవత్సరాలు అయిందో చూడండి, మీరే ఆలోచించండి.
మీరు అగ్రిమెంట్ చేసిన తర్వాత మరి మీరు అడగలేదా అమౌంట్ వాళ్ళను?
అడగలేదు, చెక్ ఇచ్చాడు ఒక రెండు లక్షలకి, మిగతాది మేము ఇవ్వలేము, వాళ్ళకి ఇచ్చాం వీళ్ళకి ఇచ్చాం అని చెప్పేసి వదిలేశాడు. దా లాభం వచ్చింది ఇవ్వాలి కదా, ఆయనకి ఇచ్చుకోవాలి కదా.
అవును.
నా పైసలు ఏదో మాట్లాడుకుంది, నా పైసలు నాకు ఇవ్వాలా, అది ఇవ్వాల.
ఉమ్.
అది ఇవ్వకుండా పెండింగ్ పెట్టి అటు కంటిన్యూషన్ చేసుకుంటూ పోయాడు. ఇప్పుడు వరకు స్టిల్ ఇంతవరకు రాలే. చెక్ కూడా ఉంది, రెండు లక్షల చెక్ మా దగ్గర, మేము వేయలే వేయలే.
ఆ, వేయలేదు మీరు ఇక. ఉహు.
అది
మీ అగ్రిమెంట్.
పొజిషన్లో కూర్చొని ఇప్పుడు ఇప్పుడు ఆయనే కట్టించిండా ఇక్కడ?
ఆయనే కట్టి రూములు కట్టి కొన్ని అమ్మాడు, డబ్బులు వచ్చినంత వరకు బాగానే ఇచ్చాడు. ఓపెన్ ప్లేస్ పెట్టి ఉన్నాయి, మరి అది అమ్మాడా లేదా అనేది ఎవరికి తెలియదు. అటు సైడ్ అయితే ఒక వెయ్యి గజాల దాకా ఉంది, ఇది అటు ఫ్రంట్ సైడ్.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక్కడేమో ఇది ఇది ఒకటి దొరికింది, ఇది ఒకటి ముక్క. ఈ ఇల్లు కూడా ఎవరు అమ్మారో తెలియదు.
నరసింహ దౌర్జన్యం చేస్తుండే ఈడ ల్యాండ్ మీదకి వచ్చి.
అదే కదా చెట్లు ఆయనే కదా అది.
గవర్నమెంట్ చెట్లు కొట్టిరు అసలు యాక్చువల్గా.
అన్ని ఫ్లాట్లను సం సాఫ్ చేసిండు. ఇప్పుడు కట్టేటోళ్ళకి వీళ్ళందరితోటి ఇబ్బందిగా ఏర్పడ్డది. మీరు ఏమంటున్నారు? ఆయన వారు ఏమంటున్నారు? ఏంది మీరు వచ్చి కూర్చున్నారు, ఏంది థర్డ్ పార్టీ ఫోర్త్ పార్టీ మేము కొనేసుకున్నాము, మీరు వచ్చి మా మా దగ్గర కూర్చున్నారు.
మీరు పది సంవత్సరాల కింద ఎవరికి అమ్మిండో అని దగ్గర పొమ్మని, మీరు చేసిన ఎవరి దగ్గర కొన్నా ఆ దగ్గర పొమ్మని.
ఎవడు కొన్నాడో వాళ్ళ దగ్గరికి. మరి మీరే కొన్నారంట కదా.
ఎవరికి అమ్మినా నువ్వు వాని దగ్గర కూడా ఏడేంద్ర అని చెప్పి గవర్నమెంట్ ల్యాండ్ నువ్వెవరు అని చెప్పండి. పది పది సంవత్సరాలకి ఇప్పుడు అంటాడు నాకు జాగా ఎక్సెస్ ఉంది అదంతా గుద్దనంటారు అనేది.
ఇప్పుడు మేము ఇప్పుడు మేము మాట్లాడకే మాట్లాడినాం శ్రీను.
మరి మీ ఏమన్నా ప్లాట్ ఆడు చూసుకో, దానికి ఏముంది.
మే ఇప్పుడు అది కాదు, ఇప్పుడు ఎవరిని కట్టనీయట్లేదు. ఆయన కోర్టు నోటీస్ తీసుకొని వచ్చిండు. నువ్వు అమ్మినోడు కొన్నోడు గుద్ద తెంగించుకొని రా భయ్, మా పైసలు మాకు మా ల్యాండ్ మాది అని మాట్లాడుతుండ ఆయన. వాళ్ళ అడ్వకేట్స్ వాళ్ళు వీళ్ళు చాలామంది వచ్చేసిండ్రు. ఇప్పుడు
వంద మంది రానయ్యా వస్తారు, తిరుగుతారు, పోతారు, పైసలు వస్తాయని తిరుగుతారు వాళ్ళు.
మరి మీరు ఇచ్చేది ఏం లేదా మరి వాళ్ళకి?
వాడికి మేము ఇచ్చేది లేదు, ఇచ్చేది ఉంటే మన పేపర్ తీసుకురమ్మని చెప్పు. ఎవరు ఇచ్చేది హైలైట్ చేసి హైలైట్ అడుగు.
ఐలే ఇచ్చిండా? సరే ఐలే అయినా రావాలి కదా. ఇప్పుడు వన్ ఆఫ్ the partner మీరు ఇద్దరు చేసిండ్రని మాట్లాడుతుండ్రు.
ఏమో రూపాయి ఇచ్చేది లేదు, రూపాయి చేసేది లేదు.
సరే సరే,
ఎవరు ఖాళీ ప్లాట్ ఉన్నాడు చూసుకుంటాడు. నీ నీకున్నాయా ఖాళీ ప్లాట్?
నాకోటి ఉంది ఇంకోటి.
కట్టుకోమని.
ఎట్లా కట్టాలా ఇప్పుడు? కడదామనే తవ్వినా అది లొల్లి పంట తయారైంది.
నేను ఎనభై ఎనభై నాలుగులో కొన్నా ఈ భూమి, తొమ్మిది ఎకరాలు, అప్రాక్సిమేట్గా పది ఎకరాలు. తర్వాత కొలిపిస్తే నాకు తొమ్మిది ఎకరాలే దొరికింది. ఒక ఎకరం ఏటో పోయింది, అప్పటికే కబ్జా చేశారు. అది కొన్న తర్వాత నేను అన్ని చోట్ల పర్మిషన్ కోసం అప్లై చేశాను. కలెక్టర్ గారు, chief commissioner, even chief minister కూడా అప్లై చేశాను. అందరూ అందరూ నాకు ఫేవరబుల్గా రాశారు. ఇది పట్టా చేయమని. ఆ రికార్డ్స్ అంతా ఉన్నాయి నా దగ్గర. తర్వాత నేను అమెరికా వెళ్ళిపోయా. అమెరికా వెళ్ళిన తర్వాత ప్రాబ్లం ఏమిటంటే నాకు తెలీదు. నేను ఈ మధ్య వచ్చా. వచ్చి చూసి చూసేసరికి అన్ని రూములు అయ్యింది. ఈ కోమటి సీన ఎవరో ఉన్నారు కదా, ఆయన అయ్యలే వాళ్ళకు మాత్రం నాలుగు ఎకరాలు అగ్రిమెంట్ చేశా. చేయమని కాదు, నేను పొలం చేసుకుంటా ఉన్నా. నేను టోటల్ నైన్ ఏకర్స్లో పొలం చేసుకుంటా ఉన్నా, అన్ని పండించా. నేనున్నప్పుడు పొలం చేసుకుంటా ఉంటే ఆయన వచ్చారు, రైలు వాళ్ళు వచ్చి నాకు మాకు నాలుగు ఎకరాలు ఉందంటే సరే అన్ని చేసుకోలేకపోతున్నాను, నాలుగు ఎకరాలని రాసిచ్చా అగ్రిమెంట్. ప్లాట్లు చేయమని కాదు, చేసుకుంటారు ఆయన కూడా చేసుకుంటారని రాసిచ్చా. రెండు కోట్లకి రాసిచ్చా. ఆయన కోట్ల రూపాయలు ఇచ్చాడు, మిగతా కోటి ఎగ్గొట్టాడు. రెండు కోట్లలో కోట ఇచ్చాడు.
నన్ను ఎక్కడో ఇక్కడ తీసుకెళ్ళి ఒక దీని దగ్గర ఐలియను శ్రీనివాస తీసుకెళ్ళి ఒక ఫ్లాట్కి తీసుకెళ్ళి రాత్రిపూట తొమ్మిదింటికి పదింటికి కోటి రూపాయలు తీసుకొచ్చి నాకు ఇచ్చారు. మిగతా కోటి ఎప్పుడు ఇస్తారంటే ఇచ్చేసేస్తామండి నేను, అంతే. ఆ కోటి ఇవ్వలేదు. నాలుగు ఎకరాలు ఈ తొమ్మిది ఎకరాలు చేసుకున్నారు, ప్లాట్లు చేశారు. అది విషయం.
ఏ సర్వే నెంబర్లో వేసారు?
ఫోర్ సెవెంటీన్ ఫోర్ ఎయిటీన్ రెండు కలిపి ఒకటి నాలుగు ఎకరాలు, ఒకటి ఐదు ఎకరాలు.
ఏందో. ఇప్పుడు మీకు ఏం కావాలన్నా ఇప్పుడు ప్రజెంట్?
అంతా కబ్జా చేసుకున్నారు కదా, నాకు న్యాయం జరగాలి అది.
ల్యాండ్ నైన్ ఎకర్స్ టోటల్. దానిలో నాలుగు ఎకరాలే కోమటి శ్రీనివాస్కి ప్లస్ ఐలయ్యకి ఇచ్చారు. అది ఒకటి అగ్రిమెంట్ చేసుకున్నాడు. అగ్రిమెంట్లో వాళ్ళు కొంచెమే ఇచ్చారు, తర్వాత అగ్రిమెంట్ చెల్లదు. ఇప్పుడు వరకు వాళ్ళ దగ్గర నుంచి రెస్పాన్స్ లేదు. సో ఈయన నరసింహ అనేట ఆయన వచ్చి మొన్న ఒక రోజు మేము చెప్తే కూడా బెదిరించిపోయాడు. ఆయన కూడా వచ్చి చెట్లు ఇరగొట్టారు, జేసీబీ పెట్టి చేయిస్తున్నాడు మొత్తం క్లియరెన్స్. ఆయనకు ఎవరు లేరని చెప్పి ఆయనకు ప్రాణహాని ఉంది మెయిన్గా. వాళ్ళ ఉన్న ఒక కొడుకు యూఎస్లో ఉంటాడు. ఆయన ల్యాండ్ ఆయనకి ఇప్పిస్తే ఆయనకు న్యాయం జరుగుతుంది, పెద్ద మనిషి కాబట్టి. అంతే కోరుతున్నాం, ఇంకేం లేదు.